జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నామండి. మన ఛానల్ని మొదటగా చూసేవారు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో తొలి ఏకాదశి కథ ఏమిటి, అలాగే తొలి ఏకాదశి విశిష్టత, ప్రాముఖ్యత గురించి కూడా తెలుసుకుందాం. మొదటగా తొలి ఏకాదశి అనేది ఎప్పుడు వస్తుంది చూద్దాం. తొలి ఏకాదశి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథి నాడు వస్తుంది. సాధారణంగా ఇది జూన్ లేదా జూలై నెలలో వస్తుంది. ఈ వీడియోలో ఏకాదశి అంటే ఎవరు, ఏకాదశి తిథి విష్ణువుకు ఎందుకు ప్రీతికరం కూడా తెలుసుకుందాం. కథా నేపథ్యం చూద్దామండి. విష్ణువు యొక్క యోగ నిద్ర గురించి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిపై ఉన్న తన శేషతల్పంపై యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. ఈ యోగ నిద్ర కార్తీక శుద్ధ ఏకాదశి వరకు 4 నెలల పాటు కొనసాగుతుంది. ఈ 4 నెలల కాలాన్నే చాతుర్మాస్యం అంటారు. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు నిద్రలో ఉండటం వలన శుభకార్యాలు, వివాహాది కార్యక్రమాలు సాధారణంగా నిర్వహించరు. బ్రహ్మదేవుని కోరిక మేరకు విష్ణువు ఈ నిద్రను చేపడతారని ఒక నమ్మకం. సృష్టి స్థితి లయకారకుడైన విష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఈ లోకంలో ధర్మరక్షణ బాధ్యతను శివుడు చేపడతాడు. యోగ నిద్ర గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏకాదశి జననం, అలాగే మురాసుర వధ. మరొక పురాణ కథనం ప్రకారం పూర్వం మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి వరం పొంది దేవతలను, ఋషులను చిత్రహింసలు పెట్టసాగాడు. మురాసురుడిని ఎవరు జయించలేకపోవడంతో దేవతలు శ్రీ మహావిష్ణువును శరణు కోరారు. విష్ణువు మురాసురుడితో 1000 సంవత్సరాలు యుద్ధం చేసి అలసిపోయి బదరికాశ్రమంలోని సింహావతి గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా మురాసురుడు విష్ణువును సంహరించడానికి అక్కడికి వస్తాడు. అప్పుడు విష్ణువు శరీరం నుండి ఒక దివ్యశక్తి అంటే ఒక కన్య జనించింది. ఆమె తన ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా మురాసురుడిని దహించి వేసింది. మేల్కొన్న విష్ణువు ఆ కన్య పరాక్రమానికి మెచ్చి ఆమెను ఏకాదశి అని పిలుస్తూ ఈ తిథి రోజున తనను ఉపవాసముండి పూజించిన వారికి సకల శుభాలు కలుగుతాయని వరమిచ్చాడు. అప్పటి నుండి ఏకాదశి తిథి విష్ణువుకు ప్రీతికరమైనదిగా భావించబడుతుంది. తెలుసుకున్నారు కదా ఏకాదశి తిథి విష్ణువుకి ఎందుకు ప్రీతికరమో.
తొలి ఏకాదశి విశిష్టత మరియు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. పండగలకు నాంది. తెలుగు సంవత్సరంలో తొలి ఏకాదశిని పండగలకు ఆదిగా, అంటే పండుగల ప్రారంభ దినంగా భావిస్తారు. ఈ రోజు నుండి క్రమంగా పండుగల సందడి మొదలవుతుంది. చాతుర్మాస్య ప్రారంభం. ఈ రోజు నుండే చాతుర్మాస్య వ్రతం ప్రారంభమవుతుంది. ఈ 4 నెలల కాలంలో ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, అశ్వయుజం భక్తులు కఠిన నియమ నిష్టలతో విష్ణువును ఆరాధిస్తారు. ఈ కాలంలో కొన్ని ఆహార నియమాలు కూడా పాటిస్తారు. సన్యాసులు ఒకే చోట స్థిర నివాసం ఉండి చాతుర్మాస్య దీక్షను చేపడతారు. ఆరోగ్యప్రదాయని పేలాల పిండి. గ్రీష్మ ఋతువు ముగిసిన వర్ష ఋతువు ప్రారంభమయ్యే సంధికాలం ఇది. ఈ సమయంలో వాతావరణంలో మార్పులు వచ్చి జీర్ణశక్తి మందగించే అవకాశం ఉంటుంది. అందుకే తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. పేలాల పిండిలో వేయించిన వడ్ల పేలాలు, బెల్లం, నెయ్యి, యాలకులు, సొంటి పొడిని కలుపుతారు. ఆరోగ్య ప్రయోజనాలు. పేలాలు తేలిగ్గా జీర్ణమవుతాయి. సొంటి జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. బెల్లం శక్తినిస్తుంది. ఈ మిశ్రమం శరీరానికి వేడిని కలిగించి వానాకాలంలో వచ్చే రోగాల నుండి కాపాడుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఇది దోహదపడుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక ప్రాధాన్యతకే కాకుండా మన పూర్వీకులు ఎంతటి ఆరోగ్య స్పృహతో ఉండేవారో తెలియజేస్తుంది. ఉపవాస దీక్ష. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ఎంతో పుణ్యప్రదం. ఉపవాసాన్ని లంకనం అని కూడా అంటారండి. లంకనం అనేది పరమ ఔషధం. ఈ ఉపవాస దీక్షను ఎలా ఆచరించాలో చూద్దాం. భక్తులు రోజంతా ఉపవాసం ఉంటారు. కొందరు నిరాహారంగా ఉంటారు, మరికొందరు పాలు, పండ్లు, జలంతో ఉపవాసాన్ని పాటిస్తారు. పూజా విధానం. తొలి ఏకాదశి రోజు పూజా విధానం ఎలా చేయాలో చూద్దాం. విష్ణు ఆలయాలను సందర్శించి విష్ణు సహస్ర పారాయణం చేస్తారు. తులసి కోటను పూజించి దీపారాధన చేస్తారు. అలాగే రాత్రంతా జాగరణ చేసి భగవన్నామస్మరణ, భజనలు చేస్తారు. తెలుసుకున్నారు కదండి తొలి ఏకాదశి రోజు మనం ఏం చేయాలి అని. పారణ, ఉపవాస విరమణే పారణ అని కూడా అంటారు. మరుసటి రోజు తొలి ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి తిథి గడియలు ప్రవేశించిన తర్వాత సూర్యోదయానికి ముందు స్నానం చేసి విష్ణువుకు నైవేద్యం సమర్పించి బ్రాహ్మణునికి లేదా పేదలకు భోజనం పెట్టి ఆ తర్వాత భోజనం చేసి ఉపవాస దీక్షను విరమించాలి. పాప నివారణ మరియు కోరికల సిద్ధీకరణ. ఈ తొలి ఏకాదశి వ్రతం చేయడం వలన, ఆచరించడం వలన సంవత్సర కాలం పాపాలు తొలగిపోయి సమస్త కోరికలు నెరవేరుతాయని, మోక్షం లభిస్తుందని ప్రతీతి. ముఖ్యంగా సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం, ఐశ్వర్యం కోరుకునే వారికి ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం. మానసిక ఏకాగ్రత. ఏకాదశి అంటే సంస్కృతంలో 11 అని అర్థం. మనకు ఉన్న 5 జ్ఞానేంద్రియాలు కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. 5 కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు, నోరు, మలమూత్ర విసర్జక అవయవాలు మరియు 11వ అంతరేంద్రియ అయిన మనసు. ఈ 11 ఇంద్రియాలను నియంత్రించి ఏకోన్ముఖంగా భగవంతుడిపై లగ్నం చేయడమే ఏకాదశి వ్రత పరమార్థం. ఇది మానసిక ఏకాగ్రతకు, ఆధ్యాత్మిక చింతనకు, ఆత్మశోధనకు దోహదపడుతుంది. గోపద్మ వ్రతం. తొలి ఏకాదశి నాడు గోపద్మ వ్రతంను ఆచరిస్తారు. ఈ రోజున గోశాలలోని ఆవులకు మేతను అందించడం, మూగజీవులకు ఆహారం పెట్టడం జాతకంలోని దోషాలు తొలగిపోయే విధంగా చేస్తాయన్నమాట. అలాగే శుభ ఫలితాలను కలుగజేస్తాయి. గోవులను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. వర్షాలకు స్వాగతం. వేసవి కాలం ముగిసి వర్షాలకు స్వాగతం పలికే రోజుగా కూడా దీన్ని భావిస్తాము. ఈ తొలి ఏకాదశిని భావిస్తామండి. ఈ రోజు నుండే వ్యవసాయ పనులు కూడా స్టార్ట్ చేస్తారు. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటో చూద్దాం. ఆషాఢ మాసం వర్ష ఋతువు ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. జీర్ణశక్తిని మెరుగుపరుచుకోవడానికి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపవాసం మరియు పేలాల పిండి వంటి ఆహార నియమాలు ఎంతో ఉపకరిస్తాయి. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ మాసంలో విష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళడం అనేది ఒక అంతర్దృష్టికి, ధ్యానానికి, ఆత్మ విచారణకు అనుకూలమైన కాలాన్ని సూచిస్తుంది. ప్రకృతిలో జరిగే మార్పులతో పాటు మనలో కూడా ఆధ్యాత్మిక చింతనను పెంచుకోవడానికి ఈ మాసం ప్రేరణిస్తుంది. మొత్తం మీద తొలి ఏకాదశి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఆధ్యాత్మిక, ఆరోగ్య, సామాజిక మరియు పర్యావరణ సమతుల్యతలను బోధించే ఒక విశిష్టమైన పర్వదినం. ఇది ప్రకృతితో మమేకమై జీవించాలనే భారతీయ సంస్కృతికి ప్రతీక. తెలుసుకున్నాం కదండి తొలి ఏకాదశి ప్రాముఖ్యత, విశిష్టత. ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజించడానికి మరియు ఆశీస్సులు పొందడానికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం ఉత్తమం. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల శారీరక, మానసిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. తెలుసుకున్నారు కదండి తొలి ఏకాదశి ప్రాముఖ్యత, విశిష్టత. Thanks for watching. Please like and share, subscribe my channel.